Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈ వీడియోలో వచ్చేసి మంచి ఫైబర్ కంటెంట్ ఉన్న ఒక మామూలుగా వెజిటేబుల్స్ ఉంటాయి కదా, సో దాంతో కర్రీ చేస్తా ఉన్నాను. చూస్తే అర్థమైపోతుంది కదా, గోరు చిక్కుడు. సో దీంట్లో మనకి కావాల్సినంత ఫైబర్ ఉంటుంది. ఫైబరే కాదు, మన హెల్త్కి కూడా చాలా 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 మంచిది. వెజిటేరియన్స్ అయితే అసలు ఇంకా దాన్ని ఎంత బాగా తింటే అంత మంచిది నిజంగా. సో చాలా చాలా ఆప్షన్స్ ఉంటాయి వెజ్లో కూడా మనకి ప్రోటీన్కి కానీ, లేదంటే మంచిగా ఫైబర్కి. ఎలాగ మన ఫైబర్కి మనకు నాన్ వెజ్లో అయితే ఎక్కువ ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, బట్ మనకి వెజ్లో కూడా మనకి మంచి ఫైబర్ కంటెంట్ అంటే ఇది చాలా చాలా హెల్దీ. అండ్ that దీంట్లో ఏంటంటే ఫైబర్ అంటే ఏంటి, పీచు పదార్థం కదా, సో బాడీకి ఖచ్చితంగా ఫైబర్ ఉండాల్సిందే. సో అట్లీస్ట్ వీక్లీ once చేసుకుని కూడా చాలా చాలా మంచిది. సో ఇది నేను ఎలా చేస్తున్నాను ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తా ఉన్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే మాత్రం వీడియో లాస్ట్ వరకు చూడండి, లేదంటే ఇక్కడే స్కిప్ చేసేసేయచ్చు. సో ఫస్ట్ అయితే నేను ఇవన్నీ కూడా నీట్గా వాష్ చేసేసుకోక ముందే ఫస్ట్ అయితే కట్ చేసేసుకుంటా ఉన్నాను. సో నేనైతే ఎలా కట్ చేసానంటే మామూలుగా ఇవి ఎట్లా టూ సైడ్స్ కూడా మనం చిన్నగా తీసేసిన తర్వాత మధ్యలో దాన్ని మాత్రం కట్ చేసుకుంటాం కదా. సో అలా ఇక్కడ మధ్యలో వచ్చి మా బాబు డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు, ఎందుకంటే చపాతీ చేస్తూ ఉన్నాను దీని కాంబినేషన్లో. సో పిండి కోసం వచ్చి అడుగుతూనే ఉంటాడు, సో కొంచెం కొంచెం తీసి ఆడుకుందామని. సో ఇలా మొత్తం నీట్గా టూ సైడ్స్ అలా కట్ చేసుకొని, నేనైతే ఒకేసారి ఒక ఫైవ్ టు సిక్స్ అలా ఒకేసారి కట్ చేస్తాను, ఎందుకంటే టైం ఎక్కువ వేస్ట్ అయిపోతుంది కదా ఒక్కొక్క దాన్ని మనం కట్ చేస్తూ ఉంటే. సో దానికోసమని నేనైతే అన్నీ ఒకేసారి కట్ చేస్తాను, ఒక ఫైవ్ టు సిక్స్ అలా పట్టేసుకొని కొంచెం టైం సేవ్ అవుతుంది కదా. సో దానికోసమని నేనైతే ఇలాగే చేస్తాను. నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరూ ఇలాగే చేస్తారనుకుంటే, ఎందుకంటే అందరికి తెలుసు టైం వేస్ట్ అవుతుంది. ఇది కానీ బెండకాయ కానీ ఒక్కొక్కటి మనం కట్ చేస్తా ఉంటే చాలా టైం టేకింగ్ కదా. సో ఇలా అన్నీ కూడా కట్ చేసేస్తా ఉన్నాను. సో ఇక్కడ నేను ఎలా చేస్తానంటే ఈ కర్రీలోకి చిన్నగా మనం ఇంట్లోనే అప్పటికప్పుడు చేసుకునే మసాలా అనుకోవచ్చు. నేనైతే ఇక్కడ గ్రేవీ కోసం చేసేస్తాను. దీంట్లో పెద్దగా మసాలా ఏం యాడ్ చేయను, అసలు ఏ మసాలా యాడ్ చేయను. బట్ ఎలా చేస్తున్నాను ఇక్కడ చూపిస్తున్నాను.
కొబ్బరి, ఎండు కొబ్బరి మస్ట్ అండ్ should. అన్ని కర్రీలలో కూడా ఎండు కొబ్బరి మ్యాక్సిమం వేయడానికి ట్రై చేస్తాను. లేదంటే మనం ఒకేసారి పొడి కొంచెం మనము చిన్నగా తురిమేసుకున్నా లేదంటే మిక్సీ పట్టేసుకున్నా ఓ బాక్స్లో పెట్టేసుకుంటే మనం అన్ని కర్రీస్లో కూడా వేసేసుకోవచ్చు. మనకి కొబ్బరి కూడా చాలా చాలా మంచిది, ఎండు కొబ్బరి అయినా ఈవెన్ పచ్చి కొబ్బరి ఇంకా ఇంకా మంచిది ఎండు కొబ్బరి కంటే. సో ఇక్కడ ఎండు కొబ్బరి మేమైతే ఇలాగే తీసుకొస్తాం, మనకి ఎక్కడైనా బయట షాప్స్లో ఇలాగే కదా ఇచ్చేది. సో నేనైతే ఒక ఒక చిన్న పీస్ తీసేసుకున్నాను, భలే క్యూట్గా ఉంది కదా చిన్నది. సో దాన్ని మొత్తం తురిమేస్తా ఉన్నాను ఇక్కడ. సో నేను ఏంటంటే ఇక్కడ తురిమేసుకొని మనం ఇలాగే డైరెక్ట్ కూడా వేసేసుకోవచ్చు. లేదు మనం తురిమేసుకున్న దాంట్లో కొంచెం పొడుగు పొడుగ్గా అనిపిస్తూ ఉంటే మాత్రం మిక్సీ పట్టేసుకుంటే ఇంకా మనకు మొత్తం పిండి I mean ఎంత పొడిగా వచ్చేస్తుందంటే అలా అంత బాగుంటుంది. బట్ ఇలా తురుముకునింది అంత పొడిగా ఉండదు కదా, కొంచెం పెద్దగా చిన్నగా అలా ఉంటుంది కదా, కొంచెం అలా ఉంటుంది కదా. సో సో అలా లేకుండా మనకు పొడిగా రావాలంటే మిక్స్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ మొత్తం తురిమేస్తా ఉన్నాను, నాకు ఎంత కావాలో అంత. మరి ఓవర్గా గ్రేవీ ఉన్నా కూడా బాగుండదు, బట్ కొంచెం అయితే బాగుంటుంది అన్నట్టుగా కొబ్బరి ఇక్కడ ఉంది కదా, ఇంతకు ఇంకొంచెం అలా వేసేస్తే సరిపోతుంది. ఇంకా నేనైతే ఇక్కడ తురిమేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను వేరే బౌల్లోకి తీసుకొని. సో ఫస్ట్ అయితే నేనైతే ఈ రోజు ఎలా చేస్తాను అంటే గోరు చిక్కుడిని అంటే ఒక్కొక్కసారి ఒక్కోలా చేస్తాను. బట్ ఈసారి ఏం చేస్తా ఎలా చేస్తాను అంటే ఫస్ట్ అయితే నేను ఒక మనకు ప్రెషర్ కుక్కర్ ఉంటుంది కదా, సో ఈ ప్రెషర్ కుక్కర్లో వేసి ఒక టూ టైమ్స్ అన్న వన్ టైం అన్న మంచిగా వాష్ చేసిన తర్వాత మళ్ళీ దాంట్లోకి కొన్ని వాటర్ అలా వేసేసి ఒక టూ విజిల్స్ ఇస్తే సరిపోతుంది. మీరు అనుకోవచ్చు అయ్యో మనం ఏదైనా కాయగూరలైనా ఆకుకూరలైనా మనం మంచిగా ఉడకబెట్టిన ఓవర్గా కుక్ చేస్తే కూడా దాంట్లో ఉన్న ప్రోటీన్స్ అయినా ఫైబర్ అయినా అంతా వెళ్ళిపోతుంది కదా. అండ్ that మనం ఇలా కుక్కర్ విజిల్ కుక్కర్లో ఒక టూ టూ త్రీ విజిల్స్ అట్లా ఇచ్చేసరికి మనదంతా కూడా వాటర్ పడేస్తామేమో అనుకుంటారు. బట్ నేనైతే ఆ వాటర్ అస్సలు పడేయను. ఈ వాటర్ని కూడా మళ్ళీ కర్రీలోకి యూజ్ చేస్తాను. సో మీరు కూడా డెఫినెట్గా ఇలా చేస్తేనే బాగుంటుంది, ఆ వాటర్ అస్సలు పడేయొద్దు. అంటే మీరు కనుక ఇలా ఉడకబెట్టి చేస్తే మాత్రం, లేదు నార్మల్గా చేస్తే అసలు ఇంకా మనకేం అవసరం లేదు కదా. సో ఇలా మంచిగా ఒక one to two times, one time అయితే డెఫినెట్గా కడగాలి, ఎందుకంటే దీని మీద మనకి పండించేటప్పుడు డెఫినెట్గా పెస్టిసైడ్స్ అన్నీ వేసే ఉంటారు కదా. సో అవన్నీ పోవాలంటే మంచిగా వాష్ చేయాలి. అండ్ దీని తర్వాత ఆ నీళ్ళన్నీ పోయినాక మంచిగా వంచేసిన తర్వాత మాత్రమే మంచిగా ఉడకబెట్టేసుకోవాలి. ఒక టూ విజిల్స్ ఇస్తే సరిపోతుంది. సో దీంట్లో అండ్ ఇంకోటి ఏంటంటే ఓవర్గా వాటర్ అస్సలు పోయొద్దు, ఎందుకంటే ఓవర్గా వాటర్ పోసినా కూడా మనం అన్నన్ని వాటర్ మళ్ళీ కర్రీలో యూజ్ చేయలేం కదా. జస్ట్ మునిగితే సరిపోతుంది అనేట్టుగా మాత్రమే ఉంటే సరిపోతుంది. సో నేనైతే అలాగే చేస్తాను. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, బట్ ఇలా ఉంటే సరిపోతుంది, ఇలా కొంచెం మునిగేంతగా ఉంటే సరిపోతుంది. సో దీన్ని ఇంకా మనం మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ ఇస్తే మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. మరి ఓవర్కి ఇలా దించితేనే మొత్తం మొత్తం స్మాష్ అయిపోయేట్టుగా మాత్రం అసలు అలా కుక్ చేసుకోవద్దు. ఓవర్ కుకింగ్ కూడా అసలు మంచిది ఉండదు కదా. సో నేనైతే ఇప్పుడు దీన్ని ఇంకా టూ విజిల్స్కి పెట్టేశాను. ఇప్పుడు చెప్పాను కదా కొంచెం చిన్న గ్రేవీ కోసం రెడీ చేసుకుంటున్నాను. ఆల్రెడీ కొబ్బరి పొడి పక్కన పెట్టేసుకున్నాను.
చెప్పాను కదా. అండ్ దీంట్లోకి వెల్లుల్లి, నేనైతే ఆల్మోస్ట్ వెల్లుల్లి కూడా అన్ని దాంట్లోకి వేయడానికి ట్రై చేస్తాను. వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర అండ్ అలాగే ఉంటే మెంతి ఆకు కూడా చాలా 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 మంచిది. సో ఇందాక మనం తురుము పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, సో కొబ్బరిని కూడా దీంట్లోకే వేసేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇలాగే వేస్తే పైన అంతా తేలినట్టుగా ఉంటుంది. అదే మనం మంచిగా పొడిలాగా ఉంటేనేమో మంచి కర్రీలో మిక్స్ అయిపోయి మంచి గ్రేవీ వచ్చేస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది యాక్చువల్లీ, స్మెల్ అయితే ఇంకా అదిరిపోతుంది నిజంగా. సో ఇలా అండ్ దీంట్లోకి ఏంటంటే కొంచెం లైట్గా రోస్ట్ చేసేసిన పల్లీలు ఉంటాయి కదా, లైట్గా ఫ్రై వితౌట్ ఆయిల్, అట్లా నార్మల్గా మనం రాగా రోస్ట్ చేసేసుకుంటాం కదా, సో అలా ఫ్రై చేసుకున్నవి మాత్రమే వేసేస్తా ఉన్నాను. ఎంత బాగా ఫ్రై అయినా మనకు తెలిసిపోతుంది. ఇలా అంటే దాని పొట్టు అంతా వచ్చేస్తుంది. సో ఇలా అయిన తర్వాత మాత్రమే బాగా మంచిగా నేను విత్ పొట్టుతోనే వేసేస్తా ఉన్నాను, పొట్టు ఏం తీసేసేట్లేదు, ఎందుకంటే పొట్టులో కూడా ఫైబర్ ఉంటుంది కదా. సో ఎందుకు మనం తినే దాంట్లో మంచిగా ఫుల్గా వచ్చేటట్టుగా తింటేనే బాగుంటుంది కదా అన్నట్టుగా. సో దీంతో పాటు దీంట్లోకి నేనైతే కొంచెం కారం పొడి కూడా వేసేస్తా ఉన్నాను. కారం పొడి మీరు ఆప్షనల్ ఇక్కడే వేసేసుకోవచ్చు, లేదంటే మళ్ళీ కర్రీ చేసేటప్పుడు కూడా వేసేసుకోవచ్చు, అది కంప్లీట్గా మీ ఆప్షన్. నేనైతే ఇక్కడే వేసేస్తా ఉన్నాను. సో కారం పొడి కూడా వేసి ఇవన్నీ వేసేసినాక లాస్ట్లో కొంచెం జీలకర్ర కూడా వేసేసి అంతా కలిపి మిక్సీ పట్టేసేయాలి. సో మంచిగా స్మూత్గా పట్టేసుకుంటేనే బాగుంటుంది, మరి కొంచెం కోర్సుగా అవసరం లేదు, మంచిగా నీట్గా మెత్తగా పట్టేసుకుంటే ఒక చిన్న ముద్దలాగా రెడీ అవుతుంది. సో చాలా చాలా బాగుంటుంది. సో జీలకర్ర కూడా ఖచ్చితంగా నేనైతే వేస్తూ ఉంటాను, లేదు అంటే మీరు ఇక్కడ జీలకర్ర పొడి కూడా వేసేసుకోవచ్చు. ఆల్రెడీ మీరు లైట్గా రోస్ట్ చేసింది పొడి పట్టేసుకుంది ఉంటుంది కదా, సో అది కూడా వేసేసుకోవచ్చు. ఇది కంప్లీట్గా మీ ఆప్షన్ జీలకర్ర అయితే. బట్ ఇలా చేస్తే మాత్రం మంచి గ్రేవీ వస్తుంది, థిక్ గ్రేవీతో పాటు టేస్ట్ అయితే బాగుంటుంది అండ్ దాంతోపాటు స్మెల్ అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. సో ఇక్కడైతే నేను కర్రీ స్టార్ట్ చేశాను. నార్మల్గా మనం ఇంకా అన్ని కర్రీలు ఎలా చేస్తామో సో సేమ్ దీన్ని కూడా అలాగే ఫస్ట్ అయితే ఆయిల్ వేసి స్టవ్ ఆన్ చేసి ఒక బండి పెట్టేసుకొని ఆయిల్ వేసి మనం పోపు దినుసులు అన్నీ వేసి కరివేపాకు అవన్నీ వేసిన తర్వాత మనం ఇంకా నార్మల్ కర్రీ ఎలా చేస్తామో సో సేమ్ అలాగే.
సో ఇక్కడ మనం ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నది ఉంది కదా, సో దాంట్లోంచి వాటర్ అంతా కొంచెం ఎక్స్ట్రాక్ట్ చేసి, వాటర్ ఏం పడేయొద్దు, అస్సలు పడేయొద్దు. ఆ వాటర్ కూడా చాలా మంచిదే కదా, అంటే దీని నుంచి వచ్చిన వాటర్ కాబట్టి. సో అందుకని నేనైతే ఆ వాటర్ ఏం పడేయట్లేదు. సో దీంట్లోకి మనం అంతా వాటర్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసినాక దీన్ని డైరెక్ట్గా ఇంకా మనం పోపులో వేసేసేయడమే. వేసేసి కొంచెం పచ్చిగా ఉంటాయి కదా, కొంచెం ఆ స్మెల్ పోవడానికి నేనైతే కొంచెంసేపు ఆయిల్ అలా వేడి ఒక టూ మినిట్స్ అలా కొంచెం ఫ్రై చేసినాక మూత పెట్టేసి ఇంకొక టూ మినిట్స్ చేస్తే సరిపోతుంది. అండ్ that already ఇవన్నీ కూడా మంచిగా కుక్ అయి ఉన్నాయి కదా, సో దీనికి ఓవర్ కుకింగ్ అవసరం లేదు, ఆల్రెడీ కుక్ అయింది కాబట్టి. సో ఇవి కొంచెం అలా లైట్గా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఇందాక మనం మసాలా పట్టేసుకున్నాం కదా, అంటే కొంచెం గ్రేవీ కోసం, సో దాన్ని కూడా నీట్గా అందులోకి వేసేసుకోవాలి. ఇది వేసేసినాక కొంచెం ముద్దలు ముద్దలుగా అనిపిస్తే బాగా కలిపేసేయండి. మనం వేసిన గోరుచిక్కుడు కాయలకి మొత్తం బాగా పట్టేసేయాలి, అప్పుడైతేనే బాగుంటుంది. సో ఇది వేసినాక కూడా కొంచెం లైట్గా ఫ్రై చేస్తే బాగుంటుంది, ఎందుకంటే ఒక్క పల్లీలు తప్ప రిమైనింగ్ అన్నీ కూడా కొంచెం రాగానే వేసాం కదా, సో దా పచ్చి స్మెల్ అండ్ ఇవన్నిటికి కూడా బాగా పట్టుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది. సో ఈ ఒక్క వన్ మినిట్ అలా కలిపేసిన తర్వాత మళ్ళీ కొంచెంసేపు మూత పెట్టేసి అవంతా పట్టేదాకా వేయించేసేసేయాలి, అప్పుడైతేనే ఇంకా ఇంకా బాగుంటుంది. ఇంకా దీంట్లోకి బాగా అంత మనం వేసిందంతా బాగా కలిసిపోయిన తర్వాత దీంట్లోకి మీకు ఎంత కావాలో అంత వాటర్ వేసేసేయండి. అండ్ ఈ వాటర్ కూడా నేను ఏదైతే మనం కుక్ అంటే మనం కుక్కర్ ప్రెషర్ కుక్కర్లో పెట్టేసాం కదా, దాని నుంచి వచ్చిన వాటరే వేసేసాను, అవైతేనే చాలా బాగుంటుంది. సో ఆ వాటర్లో కూడా ఖచ్చితంగా దీని నుంచి వచ్చిన ఫైబర్ అయితే ఉంటుంది కదా, ఆ వాటర్ అయితే అసలు వేస్ట్ చేయొద్దు. సో ఆ వాటర్ వేసేసినాక ఒక్క వన్ మినిట్ అలా ఉంచేసి మనం ఇంకా మూత పెట్టేసుకొని కొంతసేపు, అంటే మనం వేసిన వాటర్కి అంతా కూడా మంచి గ్రేవీ లాగా తయారయ్యేంత వరకు కొంతసేపు ఉంచితే సరిపోతుంది. చూడండి ఎంత బాగా గ్రేవీ అవుతుందో. మీరు దీన్ని చపాతీలోకి, రోటీలోకి అండ్ ఎలాంటి రోటీస్ అయినా తినేయచ్చు, అండ్ రైస్లో కూడా ఇంకా ఇంకా బాగుంటుంది. అండ్ లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసి అలా కలిపేస్తే సరిపోతుంది. కర్రీ చాలా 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 బాగుంటుంది. ఈవెన్ పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. కొంచెం గ్రేవీ కర్రీ అయితే ఎవరైనా చపాతీలో తినడానికి బాగుంటుంది కదా, సో అలా. సో ఇంకా కొత్తిమీర వేసేసినాక ఇంకోసారి కలిపేసి ఇంకొక వన్ మినిట్ ఉంచితే సరిపోతుంది, ఎందుకంటే కొత్తిమీర ఫ్లేవర్ అంతా కర్రీకి పట్టేస్తుంది అన్నట్టుగా నేనైతే ఉంచుతాను. ఇక్కడ కూడా మీరు ఇంకా కొత్తిమీర వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇంకొంచెంసేపు ఉంచుతాను. అండ్ లాస్ట్లో సాల్ట్, అసలు సాల్టే వేయలేదు కదా, సో ఇంకా లాస్ట్లో సాల్ట్ వేసేసాను. సో సాల్ట్ వేసేసి ఇంకొంచెంసేపు ఉంచేస్తే సరిపోతుంది. ఇంకా కర్రీ అనేది సూపర్గా ఉంటుంది. మీరు ఇంకా ఎక్స్ట్రాగా మీరు అక్కడ గనక ఏమన్నా ధనియా అలాంటివి ఏమైనా వేయాలనుకుంటే వేసుకోవచ్చు, ఇది కంప్లీట్గా మీ ఆప్షను. సో ధనియా అయితే వేసినట్టుగా వేసుకోవచ్చు. బట్ మీ దగ్గర జీలకర్ర పొడి కనుక ఉంటే మాత్రం డెఫినెట్గా వేయండి. మంచిగా అంటే అది ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందంటే కర్రీకి నిజంగా వేయించిన జీలకర్ర పొడి ఉంటుంది కదా, సో అది డెఫినెట్గా మన డైట్లో డెఫినెట్గా ఇంక్లూడ్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది. సో మంచి డైజెషన్కైనా దేనికైనా చాలా బాగుంటుంది. దానికంటే ముందు మంచి టేస్ట్ కూడా వస్తుంది. సో టేస్ట్తో పాటు ఇంత మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటే ఇంకా మంచిది కదా. సో కర్రీ అయిపోయింది, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. సో చూడండి ఎంత గ్రేవీగా ఉందో. సో ఇప్పుడే ఇంత గ్రేవీ ఉందంటే కొంచెం చల్లారిన తర్వాత ఇంకా తిక్కగా అయిపోతుంది కర్రీ. సో దాన్ని బట్టి మీరు ఇంకా వాటర్ ఎన్ని వేసుకోవాలి అండ్ ఎప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలనేది మీకు అర్థమైపోతుంది కదా. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you.